దర్శన్ శరణ్య సంతోషంగా ఉండటం షమీరా తట్టుకోలేకపోతుంది. ఇప్పుడే ఆ శరణ్య అంతు తేలుస్తాను అని షమీరా మనసులో అనుకొని శరణ్య దర్శన్లు ఉండే ఇంటికి వెళ్తుంది. దర్శన్ ఇంట్లో ఉన్నాడా లేడా అని చెప్పి షమీరా చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. దర్శన్ ఇంట్లో కనిపించకపోవడంతో ఇప్పుడు ఈ శరణ్య అంతు తేల్చాల్సిందే అని షమీరా మనసులో అనుకొని శరణ్య శరణ్య అంటూ ఇంట్లోకి వెళ్తుంది. ఏయ్, ఏంటి ఇలా సరాసరి ఇంట్లోకి వచ్చావు అని శరణ్య షమీరను అడుగుతూ ఉంటుంది. దర్శన్ పూర్తిగా నీ వైపు వచ్చాడనుకుంటున్నావా? ఆ భ్రమలో నువ్వున్నట్టున్నావు. దర్శన్ ఎప్పటికీ నీవాడు కాదు, నావాడు అని షమీరా శరణ్యకు చెప్తూ ఉంటుంది. నీ అత్తగారు ఆనంద భైరవి అండ ఉన్నంత కాలమే నీ ఆటలు సాగుతాయి, తరువాత నీ ఆటలు సాగవు అని చెప్పి షమీరా శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వనాథం శరణ్యను చూడటానికి ఇంటికి వస్తాడు. అమ్మ శరణ్య, ఎవరి అమ్మాయి, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. మీ కూతురు వల్ల నా జీవితం నాశనం అయిపోయింది. మీ కూతురుతో పాటు ఇంకొక ముఖ్య పాత్ర కూడా నా కూతురు నాశనం అవటానికి కారణం అని చెప్పి షమీరా విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఎవరి గురించి అమ్మ నువ్వు మాట్లాడేది అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, ఆ బ్రహ్మ రాక్షసి ఆనంద భైరవి గురించి అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి అత్తయ్యను బ్రహ్మ రాక్షసి అంటావా, నీ సంగతి చెప్తా ఉండు అని శరణ్య షమీర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక అప్పుడే దర్శన్ వచ్చి శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక దర్శన్ని శరణ్య అలానే చూస్తూ ఉంటుంది. మరి షమీరను కొట్టినందుకు శరణ్యపై దర్శన్ కోప్పడతాడా, లేకపోతే షమీరను తిట్టి ఇంటికి పంపించేస్తాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.